తోక చుక్క 7వ భాగం. 6వ భాగంలో ఇందు హేళీ విషయం వాళ్ళ అత్త విమలకు తెలిసి విమలను బాగా కోప్పడుతుంది. అతనితోటి పరిచయాన్ని మానుకో, మర్చిపో అని చెప్తుంది. బట్ ఇందు వినదు. ఇక కంటిన్యూషన్. ఆ రోజు అతను ఫోన్ చేయలేదు. ఇందు ఎంత ప్రయత్నించినా అతనితో మాట్లాడడం కుదరలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. ఎక్కడికి వెళ్ళినట్లేదు. ఆఫీస్కి ఫోన్ చేస్తే రాలేదన్నారు. ఏమైంది అనుకున్న ఇందుకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. గొంతు తడారిపోయింది. అతని భార్యకి గాని తమ సంగతి తెలిసిపోయిందా ఏం? బావమరిది వచ్చి బెంగళూరు తీసుకెళ్ళిపోలేదు కదా? ఏవేవో ఆలోచనలు, భయాలు. అతను లేకుండా బతకడం ఎట్లా? ఆమె మనసులోని ప్రతి అణువు పరితపిస్తోంది. ఆమె శరీరంలోని ప్రతి కణం అతని కోసం, అతని కాలు కోసం ఎదురుచూస్తోంది. అతని ఆఫీసులోని రిసెప్షనిస్ట్కి హేలీ రాగానే తనకు ఫోన్ చేసి చెప్పమని చెప్పి ఉంచింది. మధ్యాహ్నం దాకా నరకయాతన అనుభవించాక హేలీ ఆఫీస్ రిసెప్షనిస్ట్ ఫోన్ చేసింది. హేలీకి బాగా జ్వరంగా ఉంది, హాస్పిటల్లో చేర్పించారుట అని. ఏ హాస్పిటల్? ఇందు వివరాలన్నీ అడిగి తెలుసుకుంది. 4 గంటల నుంచి విజిటింగ్ అవర్స్. ఇందు 3 గంటలకంతా ఆఫీసు నుంచి బయలుదేరింది. ఏటీఎంలో డబ్బులు డ్రా చేసింది. క్రెడిట్ కార్డును ఒకసారి చూసుకుంది. అన్నీ సరిగ్గా ఉన్నాయి. హేలీకి కావాలంటే డబ్బు ఇవ్వడానికి ఏం ఢోకా లేదని రూఢీ చేసుకుని బయలుదేరింది. ఆ తర్వాత పళ్ళు కొన్నది. Wish you a speedy recovery అనే అందంగా అమర్చిన బొకే కొన్నది. హేలీ భార్యను మొదటిసారిగా ఆ రోజే చూసింది ఇందు. అంతకుముందు ఆమె ఎట్లా ఉంటుందో చూడాలని ఆసక్తిగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమీ ఆసక్తి లేదు. హేలీ గురించిన ఆదుర్దా మాత్రమే. అది కూడా బయటకు కనిపిస్తే హేలీ భార్య పసికట్టి ఏం చేస్తుందోనని భయం. కేవలం కొలీగ్స్ అని మాత్రమే ఆమె అనుకోవాలి, అంతే. హాస్పిటల్లోకి వెళ్లాలంటే ఏదో సంకోచం, జంకు, భయం. ఇదంతా అపరాధ భావన వల్ల కలిగిందే. లేకపోతే ఆమెకింత భయపడాల్సిన అవసరం ఏముంది? ఒంట్లో బాగా లేకపోతే కొలీగ్స్ వచ్చి పరామర్శించడం అతి సాధారణమే. గదిలో హేలీ నీరసంగా పడుకుని ఉన్నాడు. మరో నలుగురు కూడా ఉన్నారు. పొరుగింటి వాళ్ళుట. హేలీ భార్య నవ్వుతూ ఇందుని ఆహ్వానించింది. రండి రండి, ఆఫీస్కి అంటూ ఆగిపోయింది. పని ఉండి ఇటువైపు వచ్చాను. పొద్దున్న క్యాజువల్గా రిసెప్షనిస్ట్ చెప్పింది, గుర్తుకు వచ్చింది. సరే ఒకసారి చూసిపోదామని అని ఇందు మనసులోని గాభరాని, ఆతృతని అణుచుకుంటూ అన్నది. ఇప్పుడే అరగంట క్రితం కళ్ళు తెరిచారు. ఒకటే జ్వరం, ఎంత భయం వేసిందో. హమ్మయ్య, జ్వరం తగ్గిపోయింది అని గీత చెప్తోంది. హేలీ కళ్ళు తెరిచి ఇందుని చూసి లేచి కూర్చోవాలని ప్రయత్నించాడు. వద్దు, పడుకోండి అంది ఇందు. కాసేపు కూర్చుని తిరిగి వచ్చింది. రాత్రి అంతా నిద్ర పట్టలేదు. హేలీకి ఎట్లా ఉందోనన్న ఆతృతే దేవుడికి ప్రార్థన చేసుకుంటూ గడిపేసింది.
తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అని అడిగింది ఇందు. హేలీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వారం అవుతోంది. ఇప్పటికీ కాస్త నీరసం తగ్గి మామూలుగా అయ్యాడు. ఒక్కసారిగా ఇందు బాంబులా పేల్చిన ఆ మాట విని హేలీ నిర్ఘాంతపోయాడు. అది అవసరమా అని అతను అడగలేదు. కానీ ఆలోచిస్తున్నాడు. అతనికి పిచ్చెక్కేట్లు అనిపిస్తోంది. కానీ ఆలోచించకుండా ఎలా? సమస్య తీవ్రమైనది మాత్రమే కాదు, అతి సున్నితమైంది కూడా. ఎట్లా పరిష్కరించాలి? మనసులు ఏకమైతే చాలదా? మనువులు కూడా జరగాలా అన్నాడు. అమలిన శృంగారం గురించి విని ఉన్నాడు. కానీ అసలు ఎవరైనా అది ఆచరించారో లేదో వాళ్లకు దేవుడికి మాత్రమే తెలియాలి. ఇందుకి తనకి మధ్య ఏ రేఖ ఏ రోజన్నా ఏ క్షణంలోనైనా చెరిగిపోవచ్చు. అప్పుడు ఏం చేయాలి? ఇందు అసలు ఎందుకు పెళ్లి గురించి ఆలోచిస్తోంది? పెళ్ళెందుకు అని అడిగేశాడు. ఇందు అతని వైపు చూసింది. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, నిన్ను చూడకుండా బతకలేను అని ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరగడం చూసి హేలీ గుండె కరిగి నీరైపోయింది. మొన్న నువ్వు హాస్పిటల్లో చేరావు. నీ దగ్గర ఉండి రాత్రంతా మేలుకుని సేవలు చేయాలని నాకెంత అనిపించిందో తెలుసా? కానీ ఒక మామూలు విజిటర్లా కాసేపు కూర్చుని వెళ్ళిపోవాల్సి వచ్చింది. నీ ప్రతి కష్టంలో బాధలో నేను భాగం పంచుకోవాలి. మనల్ని ఎవరూ విడదీయకూడదు. మనకే పరిమితులు ఉండకూడదు. స్వేచ్ఛగా హాయిగా బతకాలి. మన బంధాల్ని ఎవరూ ప్రశ్నించకూడదు. ఇవన్నీ మనం భార్యాభర్తలమైతేనే సాధ్యం. లేకపోతే ఎవరి చట్రంలో వాళ్ళు బిగుసుకుపోవలసిందే అంది ఇందు. అవును అని హేలీ ఒప్పుకున్నాడు. ఇందు, నీ గురించి చెప్పావు. నిజానికి ఈ భావాలన్నీ నాలోనూ ఉన్నాయి. కానీ ఏం చేయగలం అన్నాడు. హేలీ, ఏ క్షణంలోనైనా మనం విడిపోయే భయం ఉంది. నీ భార్యకి కానీ మా ఆయనకి కానీ తెలిసిపోతే మన బంధం తెగిపోతుంది. అది మనం భరించలేము అంది ఇందు. హేలీ తల ఊపాడు. అందుకే మనం పెళ్లి చేసుకుందాం అన్నది. సరే అంటూ హేలీ ఇందు చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. నీకు తెలుసా హేలీ, నువ్వు నా చేతిని పట్టుకోగానే ఎంత ధైర్యంగా అనిపిస్తుందో తెలుసా? నువ్వుంటే నాకు ఇంకేం అక్కర్లేదు. మంచి చెడు నాకేం తెలీదు. నువ్వు లేకుండా మాత్రం నేను బతకలేను అంది ఇందు పిచ్చిగా. నేను అంతే అన్నాడు అతను. తర్వాత హేలీ ఫ్రెండ్ ఒకతను మిత్రా అనే లాయర్ గురించి చెప్పాడు. మిత్రా పేరున్న అడ్వకేటు. ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నాడు హేలీ. మిత్రాకు డైవోర్స్ స్పెషలిస్ట్గా మంచి పేరుంది. ఎట్లాంటి వాళ్ళనైనా ఇట్టే విడదీయగలడని ప్రఖ్యాతి ఉంది. ఏంటి కథ అసలు అని మిత్రా అడిగాడు. ఇందు మిత్రా వైపు చూసింది. అతను జుట్టును వెనక్కి దువ్వాడు. కళ్ళు చురుగ్గా జిత్తులు మారిగా ఉన్నాయి. పెదవుల మీద ఒక వంకర నవ్వు. మొదట్లో తనను చూసి మాత్రమే అతను అట్లా వెటకారంగా నవ్వుతున్నాడేమో అనుకుని ఇందు ముఖం చిన్నబోయింది. కానీ అతను ఎవరి వైపు అయినా అట్లాగే చూస్తున్నాడని తెలుసుకుని మనసు తేలిక పడింది. రోజూ కాసిన్ని పెగ్గులు బిగించడం వలనో ఏమో కాస్త లావుగా ఉన్నాడు. ఎందుకోగాని అతని సమక్షంలో ఎవరైనా ఇబ్బందిగానే ఫీల్ అవుతారు.
అతి తెలివి, మాయ మనిషి అని అనిపించే భావాలు చూసి ఎవరైనా భయపడతారు. నిజానికి తన మొహంలో అట్లాంటి భావాలు తెచ్చిపెట్టుకోవడానికి అతను చాలా కష్టపడాల్సి వచ్చింది కూడా. అవి ఉంటేనే ఎవరన్నా భయపడి చెయ్యని పనులు కూడా చేశామని ఒప్పుకుంటారు. అతని వెనక ర్యాక్స్ నిండా లా పుస్తకాలు ఉన్నాయి. టేబుల్ మీద కేసు ఫైల్స్, మరో పక్కన కంప్యూటర్ టేబుల్. ఆ గదిలోకి వస్తుంటేనే ఇద్దరికీ ఎందుకో భయం వేసింది. హేలీ మిత్రాకి అంతా వివరించాడు. డైవోర్స్ ఎందుకు, ఇద్దరూ కలిసి జీవించేయొచ్చుగా అని మిత్రా నవ్వాడు. అతను వెటకారంగా అన్నాడో నిజంగా సలహా ఇస్తున్నాడో ఇందుకు అర్థం కాలేదు. కలిసి జీవించొచ్చు, కానీ అప్పుడు కూడా మా ఆవిడతో వాళ్ళ ఆయనతో సమస్యలుంటాయి కదా. మాకు ఎవరికీ భయపడకుండా స్వేచ్ఛగా మా సంబంధం కొనసాగించాలని ఉంది, హేలీ నిదానంగా చెప్పాడు. మిత్రా తల ఊపాడు. అయితే విడాకులు కావాలి అన్నాడు. అవును, ఇందు హేలీ ఒకేసారి అన్నారు. మిత్రా కాసేపు కప్పు వైపు చూశాడు. ఆ తర్వాత కళ్ళు తిప్పి హేలీ వైపు చూశాడు. ఆమెకు విడాకులు తేలిగ్గా వస్తాయి, కానీ నీకే అన్నాడు. ఇందు హేలీ ఊపిరి బిగబట్టి వింటున్నారు. రూల్స్ అన్నీ ఆడవాళ్ళకు అనుకూలం. ఏదో ఒక సాకు చూపి ఆవిడకి తేలిగ్గా తన మొగుడిని వదిలించుకోవచ్చు. గృహ వేధింపులు, గృహహింస కేసు ఏదన్నా బనాయిస్తామని బెదిరిస్తే అతను దండం పెట్టి డైవోర్స్ ఇస్తాడు. కానీ అని మిత్ర ఆగాడు. ఆమెకి ఏది వరమో అదే నీకు శాపం అవుతుంది. నీ పెళ్ళాం గనక నీ మీద ఆ మాదిరి కేసులు బనాయించిందనుకో, నీ పని గోవిందా బెదిరిస్తున్నట్లు అన్నాడు మిత్ర. ఇందు హేలీ బిగుసుకుపోయారు. మిత్ర బిగ్గరగా నవ్వాడు. అతని అసిస్టెంట్లు చిన్నగా నవ్వారు. మిత్ర పొడిగించాడు. అందుకే అంతా రూల్స్ బాగా తెలుసుకోవాలి. సరే, నీ పరిస్థితి ఏంటి? ఆమెకు ఒక కూతురుంది, నీకు కొడుకున్నాడు. నీ కొడుకును విడిచిపెట్టి బతకగలవా అని అడిగాడు. ఇందు పాపను గుండెలకు హత్తుకుంది. పాపను భర్తకు వదిలిపెట్టి తను ఉండడం అంటేనే వణుకు పుట్టింది. మేం పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేం. ఆమె పాపంటే ఆమెకి, మా బాబంటే నాకు తగని ఇష్టం. హేలీ ఉన్నమాటనే మిత్రాకు చెప్పాడు. అర్థం లేని మాట. మిత్రా మళ్ళీ నవ్వాడు. అతని అసిస్టెంట్లు కూడా నవ్వారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ ప్రకృతికి విరుద్ధంగా నడుచుకుంటున్న వాళ్ళు ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కోక తప్పదు కాబోలు అనుకుంది ఇందు. ఇంకా విడాకులు ఎందుకయ్యా, హాయిగా ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు సెటిల్ అయిపోవచ్చుగా మిత్ర అడిగాడు. మేము ఒకళ్ళని విడిచి ఒకళ్ళం బతకలేము అని ఇద్దరు ముక్తకంఠంతో చెప్పారు. అక్కడ అందరి మొహాల్లోనూ ఓ మాదిరి నవ్వు గమనించినా ఇందు హేలీ ఏం చేయలేకపోయారు. హేలీని పంపిన ఫ్రెండ్ మిత్రాని కలవమని గట్టిగా సిఫార్సు చేశాడు. మిత్ర అయితే ఏదో విధంగా విడాకులు ఇప్పించగలడని చెప్పాడు. లాయర్ రాజగోపాల్ వద్ద మిత్ర అసిస్టెంట్గా పనిచేశాడు. రాజగోపాల్ని చూసి జనం వణికేవాళ్ళు. ఈ కేసు ఆ కేసు అని లేకుండా అతడు అన్ని కేసులు వాదించేవాడు. అతని దగ్గర బోలెడు మంది అసిస్టెంట్లు ఉండేవాళ్ళు. వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క కేసుల్లో నిష్ణాతుల్ని చేశాడు రాజగోపాల్. కేసుని ఎలాగో ఒకలాగా తేల్చేసేవాడు అతను. విడాకుల కేసులు మిత్రా తీసుకునేవాడు. లోకంలో ఏవి ఉన్నా లేకపోయినా విడాకులకు మాత్రం కొరత ఉండదు. క్రిమినల్ కేసులు ఇతర కేసుల్లాగా ఇందులో పని ఉండదనే ప్రసక్తే లేదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు మగవాళ్ల కన్నా.
ఎక్కువ కూడా చదువుకుని మంచి జీతాలు సంపాదిస్తున్నారు. ఇంట్లో ముద్దుగా పెరిగొస్తారు. అబ్బాయిలు కూడా ముద్దుగా పెరుగుతారు. గారాబంగా పెరిగి వాళ్లకు సర్దుకుపోయే మనస్తత్వం కొరవడుతుంది. అందువల్ల గొడవలు పెరిగి విడాకుల దాకా పోతాయి. ఇట్లా ఎన్నెన్నో ఆలోచించి చివరకు విడాకుల కేసులే బెస్ట్ అని భావించాడు. అతని అంచనా తప్పు కాలేదు. కొదవలేకుండా కేసులు దొరుకుతూనే ఉన్నాయి. రోజు కేసులు చూసి చూసి అతనికి వివాహ బంధం మీదే నమ్మకం పోయింది. కానీ తన భార్య మీద మాత్రం నమ్మకం పెరిగింది. కుటుంబాల్లో కలహాలు రావడానికి ఏకైక కారణం సర్దుబాటు ధోరణి ఎవరిలోనూ లేకపోవడమే. భార్య లేక భర్త ఎవరో ఒకరు సర్దుకుపోతే కలహాలుండవు. నువ్వు చెప్పింది కరెక్ట్ అంటే పోతుంది. అందుకని భార్య ఏమన్నా నువ్వు చెప్పింది కరెక్ట్ అంటాడు మిత్ర. ఆ విధంగా సంసార రథాన్ని సులువుగా లాగించేస్తున్నాడు. అదే మిత్రా గారి వైభవం. ఇందు, హేలి ఇద్దరూ మిత్రా వైపే చూస్తున్నారు. మిత్రా కాసేపు మౌనంగా ఉండిపోయి హఠాత్తుగా నోరు విప్పాడు. అమ్మాయి, నీకు విడాకులు తేలిగ్గా దొరుకుతాయి. మీ ఆయన తాగుతాడా? ఏమన్నా చెడు అలవాట్లున్నాయా? కొడతాడా? బూతులు తిడతాడా అని అడిగాడు. లేదు, ఆయనకి ఏ చెడు అలవాట్లు లేవు అన్నది. పోట్లాడతాడా? ఎప్పుడో ఒకసారి పోట్లాడతాడు. అయితే ఒకటే దారి అన్నాడు. ఏంటది అందామె. ఏదన్నా గృహహింస లాంటి కేసులో ఇరికించామంటే సరి, చచ్చినట్లు ఒప్పుకుంటాడు అన్నాడాయన. ఇందుకు ఈ ఐడియా నచ్చలేదు. స్నేహపూర్వక వాతావరణంలోనే విడాకులు తీసుకోవాలని అనిపించింది. మిత్ర తన అపారమైన అనుభవంతో ఆమె భావాలన్నీ గమనించేశాడు. నీకు నిజంగా విడాకులు కావాలంటే ఇది మంచిదా, ఇది తగునా, ఇట్లాంటివి ఆలోచించుకు. నిజం చెప్పాలంటే నీ కేసు చాలా సున్నితమైంది. కోర్టులో నిలబడ్డం కష్టం. చచ్చి చెడి నువ్వు విడాకులు సంపాదించినా అతనికి విడాకులు రావు అన్నాడు మిత్ర కాస్త కటువుగా. అతనికి ఈ చిన్న కేసు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మరి అతనికి విడాకులు రాని పక్షంలో నేను తీసుకుని మాత్రం ఉపయోగం ఏముంది అంది ఇందు ఆందోళనగా. మొదట నువ్వు దృఢ నిశ్చయంతో ఉన్నావో లేదో నేను తెలుసుకోవాలి. అప్పుడే నేను సీరియస్గా ఆలోచిస్తాను. నిన్ను నువ్వు తెలుసుకో ముందు. నీకేం కావాలో తెలుసుకో. అప్పుడు దాన్ని సాధించే మార్గం ఆలోచిద్దాం, సరేనా అని మిత్ర అడిగాడు. ఇద్దరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. మీరిద్దరూ ఒక వారం టైం తీసుకుని బాగా ఆలోచించుకుని రండి. అప్పుడు కేసు ఎట్లా నడపాలో మీకు చెబుతాను అన్నాడు మిత్ర. ఇద్దరూ సరేనని బయటకు వచ్చారు. నేను మరోలా అనుకున్నాను. ప్లీడర్లు ఎట్లాగైనా కేసులు రావాలనుకుంటారని విన్నాను. కానీ ఈయన మరోలా ఉన్నాడేంటి అని అడిగింది ఇందు. మామూలు కేసులకి విడాకుల కేసులకి చాలా తేడా ఉంది. మనం భారతీయులం. భార్యాభర్తల్ని విడదీయడం అంటే మహాపాపం అనే భావన మన నరనరాల్లోనూ పేరుకుపోయి ఉంటుంది. ఒక సంసారం నిలబెట్టడానికి ఎంత తాపత్రయమైనా పడతారు. అందుకే భార్యాభర్తలకి రాజీ చేసి ఆనందం పొందుతారు. అవన్నీ వదిలేసినా పెళ్ళి అనేది ఒక నూరేళ్ల బంధం. స్వర్గంలో దేవుడు జతపరిచిన జంటని విడదీయకూడదు అనుకుంటాము అని అతను నవ్వాడు. నిజమే, అందుకే భర్త చావగొట్టినా చంపినా కూడా భార్యలు నోరెత్తరు, మౌనంగా భరిస్తుంటారు. కానీ తను ఏం చేయాలి? మనసు తను చెప్పినట్లు వినడం లేదు. ఇందు నిట్టూర్చింది. హేలీని మర్చిపోవడం అసంభవమని ఇందుకు తెలుసు. అతని నవ్వు, ఆ మెరిసే కళ్ళు, ఆ స్నేహపూరితమైన ప్రవర్తన అన్నీ ఆమెని అతనికి బానిసం చేసేశాయి. నిజానికి ఇందు అతని బాహ్య రూపాన్ని, ప్రవర్తనని కూడా ప్రేమించడం లేదు. ఆమె అతన్ని ఇష్టపడుతోంది అంతే. ఒకవేళ జానపద గాథల్లో చూపించినట్లు హేలీ హఠాత్తుగా కురూపిగా మారిపోయినా కూడా ఇందు అతన్నే ప్రేమిస్తుంది అంతే. దానికి రీజనింగ్ లేదు. వారం గడిచింది. ఇందు మనసు మారలేదు. పాప తనతో ఉండాలి, హేలీ కూడా కావాలి. పాప తమతో ఉండేందుకు హేలీ ఒప్పుకున్నాడు. హేలీ విషయానికి వస్తే అతని భార్య గీత బొత్తిగా అసమర్థురాలు. ఏ పని సొంతంగా చేసుకోవడం రాదు. అమాయకురాలు కూడా. ఆమెను అకస్మాత్తుగా వదిలేస్తే పిచ్చిదైపోతుంది. పిల్లాడిని సమర్థించుకునే తెలివి ఆమెకు లేదు. ఆమెకు అన్యాయం చేసేంత స్వార్థం అతనికి లేదు. నిజానికి ఇందుకి అతనిలో నచ్చింది ఆ మంచితనమే మరి. ఇద్దరికీ తమ పరిస్థితి అర్థమైంది. ఈ పరిస్థితిలో ఏం చేయాలి? ఇందు, హేలీ ఇద్దరూ లాయర్ మిత్రా ముందు కూర్చుని ఉన్నారు. ఏం నిర్ణయించారు? మిత్రా అడిగాడు. వాళ్ళు తమ పరిస్థితి వివరించగానే మిత్రా విరగబడి నవ్వాడు. మీరు మొదట వచ్చినప్పుడే నేను కనిపెట్టేశాను. మా అసిస్టెంట్లకు చెప్పాను కూడా. నాకు బోల్డ్ అనుభవం ఉంది. మీ ఆలోచనలు ఇట్టే కనిపెట్టేస్తాను అన్నాడు. ఇందు, హేలీ ఇద్దరూ తలలూపారు. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏమిటండి అని అడిగారిద్దరు. ఆమెకు వెంటనే విడాకులు ఇప్పించగలను. సరే, నీ విషయానికి వస్తే మీ ఆవిడకి డైవోర్స్ ఇచ్చేందుకు సిద్ధంగా లేవు. అదే సమయంలో ఆ అమ్మాయిని వదులుకోలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే నీకిద్దరూ కావాలి అంతేగా అని అడిగాడు మిత్ర. హేలీ, ఇందు ఇద్దరూ తలలూపేశారు. అయితే మరి మరో మార్గం లేదు. మిత్ర ఆగి హేలీ కళ్ళల్లోకి చూశాడు. ఆ అమ్మాయి డైవోర్స్ తీసుకుంటుంది కాబట్టి స్వతంత్రురాలే. లీగల్గా నువ్వు నీ భార్యకు విడాకులు ఇవ్వనిదే ఆమెను చేసుకోలేవు. దానికి నువ్వు ప్రిపేర్ అయి లేవు. నీ భార్యకు ఏదో నచ్చజెప్పి నీ దారికి అడ్డు రావద్దని బతిమాలుకో. ఈమెను పెళ్లి చేసుకుని పెళ్ళాం హోదా కల్పించలేవు, కానీ ఈమెతో కలిసి ఉండొచ్చు అన్నాడు. అంటే దాదాపు ఉంపుడు కత్తె హోదా? వింటున్న హేలీ కోపంగా అరిచేశాడు. నువ్వేమనుకున్నా ఇంతకన్నా మార్గం లేదు అన్నాడు మిత్ర. చాలండి. హేలీ రౌద్రంగా ఏదో అనబోతూ ఉంటే ఇందు వారించింది. ఉండు హేలీ, లాయర్ గారు, ఇది నాకు ఇష్టమే అంది. ఇందు, నీకేమన్నా మతిపోయిందా? హేలీ అడిగాడు. హేలీ, నీకోసం నేను దేనికైనా సిద్ధమే అంది ఇందు. ఇప్పుడు ఇలాగే ఉంటుంది, కానీ కొన్నాళ్ళయ్యాక తెలుస్తుంది అన్నాడు హేలీ. తెలీదు, నువ్వుంటే చాలు, నాకు భార్య హోదా వద్దు, ఏదీ వద్దు, నువ్వు చాలు అంది ఇందు. అక్కడ తామిద్దరే లేమని కూడా మర్చిపోయి ప్రేమగా అనేసింది. ఇక గొడవే లేదు అన్నాడు మిత్ర. హేలీ మొహం అయిష్టంగానే ఉంది. 2 రోజుల్లో వస్తాం చెప్పింది ఇందు.
తర్వాత ఆ రోజు లాయర్ని కలిసి విడాకులకు నోటీస్ పంపమని చెప్పారు. ఆయన నోటీస్ తయారు చేశాడు. సంతకాలు పెట్టవలసిన చోట పెట్టి ఆయనకు డబ్బు చెల్లించి తిరిగి వచ్చారు. ఎట్లాగో విడాకులకు అప్లై చేశాం కదా అని కాబోలు హేలీకి ఇందుకి బాగా ధైర్యం వచ్చేసింది. హేలీలో ఎంత చిలిపి మనిషి దాగున్నాడో ఇందుకు అర్థమైంది. ఇద్దరూ కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు లాగే ఫీల్ అవుతున్నారు. ర్యాకెట్ని పైకి పంపడానికి కౌంట్ డౌన్ చేస్తున్న సైంటిస్టుల్లా ఇద్దరూ రోజులు పూటలు గంటలు లెక్క పెడుతున్నారు. ఏమేం చేయాలి, ఏమేం చూడాలి, ఏమేం తినాలి అని ఎప్పుడూ చర్చించుకుంటారు. మిత్ర విడాకుల నోటీస్ ఒక 10 రోజులు ఆగి పంపిస్తానని చెప్పాడు. ఈ లోపల ఏమన్నా మనసు మార్చుకుంటే చెప్పమని కోరాడు. ఓకే, ఏడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఈ కథలో నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుంది అనేది ఎవరైనా ఊహించగలరేమో. మీరైతే ఏం ఊహిస్తారో కామెంట్ చేయండి. ఎనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.